ICC పోటీగా మరో క్రికెట్ బోర్డు ఏర్పాటు, ఆ రెండు దేశాల మద్దతుతో పాకిస్తాన్ దూకుడు. ఇప్పటికే పరువు తీసుకున్న పాకిస్తాన్ మరో విఫల ప్రయత్నంతో ప్రపంచం ముంగిట నవల పాలైంది. ప్రపంచ క్రికెట్లో ICCకి వ్యతిరేకంగా మరో ఇంటర్నేషనల్ క్రికెట్ బోర్డు ఏర్పాటు చేయాలని ప్రయత్నాలు మొదలుపెట్టింది. ఈ క్రమంలో ఇప్పటికే 8 దేశాలను సంప్రదించినట్టు వార్తలు వినిపిస్తున్నాయి. T20 ప్రపంచ కప్ నుంచి బంగ్లాదేశ్ వైదొలిగిన తర్వాత నుంచి పాకిస్తాన్ పిచ్చి పట్టినట్టు ప్రవర్తిస్తుంది. పూటకో మాట మాటతో అటు ICCతో పాటు ఇటు బీసీసీఐకి కొత్త తలనొప్పులు తెస్తుంది. తాజాగా T20 ప్రపంచ కప్లో భారత్ జట్టుతో మ్యాచ్ ఆడమంటూ విమర్శలు పాలైన పీసీబీ మరో కొత్త వివాదానికి తెరలేపింది. ఇప్పటి వరకు ICC ప్రపంచ క్రికెట్ను శాసిస్తున్న సంగతి తెలిసిందే. ఇప్పుడు పాకిస్తాన్ మరో కొత్త ఇంటర్నేషనల్ క్రికెట్ బోర్డు ఏర్పాటు కోసం ప్రయత్నాలు చేస్తుందని తెలుస్తుంది. అంతర్జాతీయ క్రికెట్ మండలికి సమానంగా మరో ప్రపంచ స్థాయి క్రికెట్ సంస్థను ఏర్పాటు చేయనున్నట్లు లీకులు విడుదల చేస్తుంది పాకిస్తాన్. దీంతో క్రికెట్ ప్రపంచం ముందు మరోసారి నవల పాలైంది పీసీబీ. ICC నిర్ణయాలు పీసీబీకి వ్యతిరేకంగా ఉన్నాయన్న కారణంతో ఈ కొత్త బోర్డు ఏర్పాటు చేయాలని చూస్తుందట. ఈ బోర్డు ఏర్పాటు కోసం సైలెంట్గా పని మొదలుపెట్టింది. ఏకంగా 8 దేశాల క్రికెట్ బోర్డులను సంప్రదించిందట. ICC ఆగడాలను అడ్డుకోవాలని పిలుపునిచ్చినట్లు వార్తలు వచ్చాయి. అయితే ఈ ప్రతిపాదనతో UAE, Oman, Saudi Arabia, America, West Indies, Zimbabwe వంటి దేశాలు ఏకీభవించకపోవడంతో పీసీబీ నవ్వుల పాలైంది. పాకిస్తాన్ కుట్రలకు చైనా, బంగ్లాదేశ్ మాత్రం జెండా ఊపాయని పైన 6 దేశాలు వ్యతిరేకించడంతో పీసీబీ ప్రయత్నాలు విఫలమయ్యాయి. కేవలం బంగ్లాదేశ్ కోసం T20 ప్రపంచ కప్ 2026లో ఆడమంటూ చెప్పిన పీసీబీ ఆ తర్వాత పరిస్థితులు అర్థం చేసుకుని కేవలం భారత్తో మాత్రం ఆడమంటూ చెప్పుకొచ్చింది. ఈ క్రమంలో ప్రపంచ క్రికెట్పై భారత్ ఆధిపత్యాన్ని తగ్గించాలనే కుట్రతో ఈ కొత్త ప్రతిపాదన చేసింది. కానీ 6 దేశాలు వ్యతిరేకించడంతో ఆదిలోనే అవమానాన్ని ఎదుర్కొంది పాకిస్తాన్. ఇప్పటికే దేశంలో ఆర్థిక సంక్షోభంతో ఇబ్బందులు ఎదుర్కొంటున్న పాకిస్తాన్ ఇలాంటి చెత్త ఐడియాలను నూరిపోస్తూ ప్రపంచం ముందు నవ్వుల పాలవుతుంది. ఈ విషయం బయటకు పొక్కడంతో అటు నెటిజన్లు ఇటు మాజీలు విమర్శలు గుప్పిస్తున్నారు. నిధులతో పాటు మౌలిక సదుపాయాలను అలాగే సభ్య దేశాల మద్దతు లేకుండా ICC వంటి దిగ్గజ సంస్థకు పోటీగా ప్రయత్నాలు చేయడం పీసీబీ అవివేకానికి నిదర్శనమంటూ సోషల్ మీడియాలో కామెంట్లు వినిపిస్తున్నాయి. సొంత జట్టు ప్రదర్శనపై ఫోకస్ చేయకుండా ఇలాంటి చెత్త ప్రయోగాలకు శ్రీకారం చుట్టడం వల్ల పాక్ క్రికెట్ భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారుతుందని నిపుణులు, మాజీ క్రికెటర్లు హెచ్చరిస్తున్నారు. చైనా, బంగ్లాదేశ్ మద్దతుతో ప్రపంచాన్ని ఏలేద్దామని కన్నింగ్ ఐడియాతో ముందుకు రావడం హాస్యాస్పదమంటూ కామెంట్స్ చేస్తున్నారు.